చెప్పనేసరికి అది అంటూ మాట తడబడేసరికి ఏమైందాంటీ, మౌనికాని సంజు బాగానే చూసుకుంటున్నాడా? అయినా బాలు మీద మా మీదే కోపమంట గాని తన మీద ఎలాంటి కోపం లేదంట కదా, ప్రేమగానే చూసుకుంటున్నాడా అంటూ మాట్లాడేసరికి లేదమ్మా, మౌనిక ఇక్కడ చాలా కష్టాలు పడుతుంది. పాపం వాళ్ళ పుట్టింటి వాళ్లకు చెప్తే వాళ్ళు ఎక్కడ బాధపడతారో అన్న భయంతోనే తను అలా కష్టాలు అనుభవిస్తుంది. మౌనికను చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. తన కష్టాలు, తను పడే బాధలు, అసలు తను ఏ తప్పు చేసిందని వీడిని పెళ్లి చేసుకోవాలి, వీడితో ఎంత టార్చర్ అనుభవించాలి, తనని చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది అంటూ మాట్లాడేసరికి అయ్యో ఆంటీ, మౌనిక అంత కష్టపడుతుందా, అంత కష్టపడుతూ మౌనిక అక్కడే ఉండడం ఎందుకు అనగానే వాళ్ళ నాన్న గురించి భయపడుతుంది. అతను ఆల్రెడీ హార్ట్ పేషెంట్ కదా, తన కూతురి పరిస్థితి ఎలా ఉందని తెలిస్తే ఎక్కడ బాధపడతారో అని తను లోపలే కష్టాన్ని భరిస్తూ ఉందనగాని చాలా తప్పు ఆంటీ, వాడు అలాంటి వాడని తెలిసిన తర్వాత కూడా భరించడం వల్ల మౌనిక బాధపడుతుందే తప్ప మామయ్య గారు వాళ్ళు ఎవరూ బాధపడరు అని చెప్పి ఇంకా శృతి కాస్త వెళ్ళబోతుండగా అది కాదు శృతి అని చెప్పనేసరికి ఆంటీ నాకు ఒక హెల్ప్ చేసి పెడతారా, మౌనికకి మంచి జీవితం రావాలి అని మీరు కోరుకుంటే నాకు ఒక హెల్ప్ చేసి పెట్టండి అనగానే ఏంటమ్మా అని చెప్పనేసరికి సంజు మౌనికని బాధ పెట్టేటప్పుడు ఒక్క వీడియో కొంచెం వైలెన్స్గా ఉన్న ఒక్క వీడియో తీసి పంపించండి ఆంటీ, ఆ వీడియోను కాస్త వీళ్ళింట్లో చూపిస్తే అప్పుడైనా మౌనిక చెప్పకపోయినా మౌనిక పడే కష్టాల గురించి తెలుస్తాయి కదా అని చెప్పనేసరికి అయ్యో ఆ వీడియో నేనే తీసానని తెలిస్తే నన్ను చంపేస్తారు కదా అనగానే ప్లీజ్ ఆంటీ మౌనిక కోసం ఈ ఒక్క హెల్ప్ చేయండి, మౌనిక ఆ ఇంట్లోంచి ఆ జైల్లోంచి బయట పడాలి అంటే మీరు హెల్ప్ చేయాలంటీ ప్లీజ్ ఆంటీ అని చెప్పనేసరికి సరే అవకాశం చూసుకుని చేస్తానమ్మా అనగానే ఇదిగోండి ఆంటీ నా మొబైల్ నంబరు, మీరు వీడియో తీయడంతో నాకు పంపించండి అని చెప్పనగానే సరేనని మొబైల్ నెంబర్స్ కాస్త ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ఇంకా శృతి కాస్త ఇంటికి బయలుదేరి వచ్చేస్తుంది. ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే శృతి కాస్త ఎప్పుడు వెళ్ళినట్టు వెళ్ళిపోతుంది. ఇంకిక్కడ సంజు కాస్త మౌనికాని బాధ పెట్టడం మొదలు పెట్టేస్తాడు. బయటికి కూడా వెళ్ళడు సంజు. బయటికి కూడా వెళ్లకుండానే మౌనికాని టార్చర్ పెడుతూ మాటలంటూ ఇంటి పనంతా కూడా చేయిస్తాడు. అలాగే కింద గాజు కప్పులు పడేసి గాజు కప్పులు తీయడం అన్నీ కూడా చేసేసరికి అది కాస్త సువర్ణ వీడియో తీస్తుంది. ఏంటి నిన్ను ఇష్టపడి చేసుకున్నాను అనుకుంటున్నావా? కష్ట పెట్టడం కోసమే చేసుకున్నాను. మీ అమ్మ మోసపోయి నిన్ను నాకు ఇచ్చి కట్టబెట్టింది. నిజానికి మీ అమ్మకు బుద్ధి లేదు. మీ అమ్మకే కనుక బుద్ధుండుంటే నన్ను నా గురించి ఎంక్వైరీ చేసి పెళ్లి చేసేది, కానీ డబ్బు గురించి ఆశపడి నీ జీవితాన్ని కూడా నాశనం చేసింది మీ అమ్మ అనగానే, మా అమ్మ స్వార్థంగా ఆలోచించవచ్చు, కానీ నా కూతు నా కూతురు భవిష్యత్తు బాగుంటుందని ఆలోచించే మా అమ్మ ఇదంతా చేసింది. నువ్వెలాంటి వాడవో మా అమ్మకు తెలియదు కదా, నీ దుర్మార్గానికి మా అమ్మ అంచనా వెయ్యలేకపోయింది అని చెప్పి మాట్లాడేసరికి ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ చెంప చెల్లు మనిపిస్తాడు. అదంతా కూడా వీడియో తీస్తుంది. వెంటనే ఆ వీడియోని కాస్త శృతికి పంపి తన ఫోన్లోంచి కాస్త డిలీట్ చేసేస్తుంది. శృతి డబ్బింగ్ చెప్తూ ఉండగా ఫోన్ సైలెంట్లో పెడుతుంది కదా, డబ్బింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫోన్ చూసేసరికి శృతి నుంచి ఒక వీడియో వచ్చినట్టు కనిపిస్తుంది. అప్పుడే శృతి నేను అప్పగించిన పని చేసేసిందా ఏంటి అనుకుంటూనే వీడియో ప్లే చేసేసరికి అది చూసి ఇంకా శృతి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడే రవి వచ్చేసరికి ఏమైంది శృ శృతి ఏం జరిగింది అనగానే ఒక్కసారి ఈ వీడియో చూడు నీకే అర్థమవుతుందంటూ వీడియోని చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రవి. ఏమైంది ఏం జరిగింది అని చెప్పి అనేసరికి ఇక్కడ అక్కడ మీ చెల్లి పడే కష్టాలు అవి అని చెప్పాను, కానీ ఈ విషయం అర్జెంటుగా ఇంట్లో వాళ్లకు తెలియాలి, అక్కడ మౌనిక ఎంత కష్టాలు పడుతుందనేది తెలియాలి అని ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత అందరూ హాల్లో కూర్చుంటారు. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. మీరు ఎవరైతే మంచివాడని బాలు మీనా ఎంత చెప్తున్నా మేమెంత అడ్డు పడాలని చూసినా ఆ సంజును నమ్మి మౌనిక జీవితాన్ని నాశనం చేసిన మీ అందరికీ ఒక నిజం చెప్పాలి. ఇది చూసిన తర్వాత కూడా ఆ సంజు మంచివాడే అని మీరు అనుకుంటే మేమేమీ చేయలేము అంటూ రవి అనగానే ఆ వీడియోని కాస్త శృతి చేత్తో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్యం. ఏంటమ్మా ఇది అని చెప్పాను కానీ వాళ్ళింట్లో వాళ్ళ అత్తగారు తీసిన వీడియో ఇది. అక్కడ మౌనిక ఎంత ఇబ్బంది పడుతుందో మీకు కళ్ళు కనిపిస్తున్నాయా? తను ఎంత బాధపడుతుందో తెలుస్తుందా మీకు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్రభావతి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. చూసావా ప్రభావతమ్మ, అది అది వాడి నిజస్వరూపం. నీకు ఆ విషయం ఎంత చెప్తున్నా నీ బుర్రకు వినిపించుకోకుండానే నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశావు. వాడు చూసావా ఎంతలా నా చెల్లెల్ని టార్చర్ పెడుతున్నాడో, కొట్టాడు కూడా. ఎలా చూస్తున్నాడో ఎలా మాట్లాడుతున్నాడో చూస్తున్నావా? నా చెల్లెలు వాడి పర్సనల్ పని మనిషా? నా చెల్లెలి మీద ప్రేమతో కాకుండా మా మీద పగతో పెళ్లి చేసుకున్నాడంట. ప్రతి క్షణం దానికి నరకం చూపించడం కోసమే పెళ్లి చేసుకున్నాడంట. ఎంత చెప్తున్నా గానీ మీకు అర్థం కావట్లేదు కదా అంటూ బాలు అనేసరికి అర్థం కాదు బాలు, వీళ్ళకి ఎంత చెప్తున్నా సంజు వా సంజు ఏం మంచివాడు. ఆ రోజు నేను చెప్పాను, అమ్మాయికి పెళ్ళైతే మాత్రం వాడు ఎలాంటి వాడైనా జీవితాంతం వాడిని భరించాలా? నేనైతే భరించను. అయినా అలాంటి వాడి నుంచి తప్పించుకోవడానికే ఇంట్లో వాళ్ళని కాదని రవిని బలవంత పెట్టి మరీ నేను రవిని పెళ్లి చేసుకున్నాను. అలాంటి వాడితో నా చెల్లెలే ఉన్నా కానీ టార్చర్ పడనివ్వను. తర్వాత మీ ఇష్టం. తర్వాత మౌనిక పరిస్థితి ఏంటో, మౌనిక జీవితం ఎటు వెళ్ళబోతుందో, ఇంకా తను అక్కడే ఉండి కష్టాలు పడాలి అని అనుకుంటున్నారేమో, మీ ఇష్టం. కానీ బాలు ఒక్కటి మాత్రం అర్థం చేసుకుంటావని నాకు తెలుసు. నీ చెల్లెలు అక్కడ కష్టపడుతూ ఉంటే నువ్వు చూస్తూ ఉండలేవని నాకు తెలుసు. అయినా ఈ విషయం అందరికీ చెప్పాలి. మొన్న మీనా మౌనిక ఎలా ఉంది అంటే మౌనికని బాగానే చూసుకుంటున్నాడు అని చెప్పింది కాబట్టి ఇప్పుడు నేను ఈ విషయం మీ అందరి ముందు బయట పెట్టాను. మీ అమ్మాయి మీ ఇష్టం, మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకేమీ అభ్యంతరం లేదు. నేనేమీ కలగ చేసుకోను. ఎందుకంటే వాడు మామూలోడు కాదు, శాడిస్టోడు. వాణ్ణి చూస్తేనే ఎవరైనా ఇట్టే కనిపెట్టేస్తారు. కానీ వాడు మీ ముందు బయట పడకుండా ఉన్నాడు అంటే ఎంత డ్రామా ప్లే చేసి ఇంటి అల్లుడిగా వచ్చాడో ఒక్కసారి ఆలోచించండి. పాపం మౌనిక. నేను ఎప్పుడూ మౌనికతో మాట్లాడిందే లేదు. రవి మాటల్లోనే మౌనిక చాలా ఇన్నోసెన్స్ అని, చాలా సైలెంట్ పర్సన్ అని మాత్రం విన్నాను. అలాంటి మౌనిక జీవితం ఎలా నాశనం అయిపోతుందని కలలో కూడా అనుకోలేదు అంటూ ఇంకా శృతి కాస్త వీడియోతో ఫోన్తో పాటు పైకి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రభావతి, సత్యం అందరూ కూడా అక్కడ కూర్చుని బాధపడుతూ ఉంటారు. మరి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? మౌనికని అక్కడి నుంచి తీసుకొచ్చేస్తారా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.